జమ్మూ కాశ్మీర్లో ఉద్రిక్తతల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని కేంద్ర హోంశాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించింది. ప్రధాన నగరాలైన విశాఖ, విజయవాడ, తిరుపతిలో బందోబస్తు పెంచాలని సూచించింది. ప్రస్తుతానికి కేంద్రం సాధారణ హెచ్చరికలే జారీ చేసినా పోలీసు బలగాలు అప్రమత్తంగా ఉండాలని నిఘా వర్గాలు సూచిస్తున్నాయి. ఐసిస్ ఉగ్రవాదులు విశాఖ లాంటి ప్రాంతాల్లోని పారిశ్రామిక సంస్థలపై కన్నేశాయని నిఘా వర్గాలు గతంలోనే హెచ్చరించాయి. ప్రత్యేకించి విశాఖ పోర్టు, నౌకాదళ ప్రధాన స్థావరం లాంటి చోట్ల అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశాయి. వీఐపీల సంచారంతో పాటు పుష్కరాల నేపథ్యంలోనూ విజయవాడ లాంటి చోట్ల భద్రతను పెంచాలని సూచనలు జారీ అయ్యాయి. ఆధ్యాత్మిక కేంద్రం తిరుపతిలోనూ బందోబస్తును ముమ్మరం చేయాలని సూచించారు. విశాఖ తూర్పు నౌకాదళ స్థావరంలో మార్కోస్ కమాండో విభాగం ఐఎన్ఎస్ కర్ణ ప్రారంభం కానున్న తరుణంలో వివిధ ప్రాంతాల్లో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. తీర ప్రాంతాల్లో యుద్ధ నౌకలతో పాటు కోస్టుగార్డు, మెరైన్ పోలీసు విభాగాలు నిఘా పెంచాయి. రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ ప్రదేశాలు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాలతో పాటు షాపింగ్ మాల్స్ వద్ద కూడా తనిఖీలు చేపట్టాలని పోలీసు శాఖ కింది స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది.